పరిస్థితి ఉంది. ఈ మధ్య ఒక రిపోర్ట్ వచ్చింది, ఆక్స్ఫామ్ రిపోర్ట్. వలస దేశాలుగా ఉన్నటువంటి దేశాలలోని ముడి సరుకులను, శ్రమశక్తిని కొల్లగొట్టడం ద్వారా వాళ్ళు విపరీతమైనటువంటి ధనవంతులుగా మారు.
కృష్ణన్న,
ఆదివాసీల ఎన్కౌంటర్లకు
ఆదివాసీలపై హత్యలు చేస్తున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ఆదివాసీలపై హత్యలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా.
ఒక ప్రజాస్వామిక ప్రభుత్వము ఏదైనా ప్రకటించింది అంటే మాది మన కేంద్ర ప్రభుత్వమే. సో ఈ విధంగా మనుషులను లేకుండా చేస్తామన్నటువంటి ఒక విధాన విధానాన్ని ఈ ప్రభుత్వము చేపట్టింది. పెట్టడానికి అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను బయటకు పంపించడానికి మావోయిస్టుల పేరుతో మావోయిస్టులను పేరుతో ఈరోజు ఆదివాసులను కూడా చంపడం జరుగుతూ ఉంది. మొన్న ముప్పై
ఆదివాసీలపై మారణకాండను ఆపివేయాలి. ఆపరేషన్ కగార్ను వర్ధిల్లాలి. ఆదివాసీ పోరాటాలు.
ఈనాడు దండకారణ్యంలో ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యాకాండ వెనుక ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే, సో దండకారణ్యంలో ఉన్నటువంటి లక్షల కోట్ల విలువైనటువంటి ఖనిజ సంపదను వేదాంత, అదానీ, అద్వా అదానీ, అంబానీ, టాటా, ఎస్ఆర్, జిందాల్ లాంటి పెట్టుబడిదారులకు కట్టబెట్టడానికి, అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను వెళ్ళగొట్టడానికి జరుగుతున్నటువంటి ఆపరేషన్. అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు ఏమడుగుతున్నారు? చట్టబద్ధమైనటువంటి పరిపాలనను మాకు అందించమని చెప్తున్నారు. రాజ్యాంగాన్ని అమలు చేయమని చెప్తున్నారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఐదవ షెడ్యూలు, అలాగే పెసా చట్టాన్ని, వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని అమలు చేయమని చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు చట్టాన్ని అమలు చేయమంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని మావోయిస్టుల పేరుతో అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను ఏరివేయడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను బయటకు పంపించి అక్కడ ఉన్నటువంటి అడవులను పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టడానికి మేము ఈ ఆపరేషన్ చేస్తున్నామని బహిరంగంగానే కేంద్ర ప్రభుత్వము అక్కడ ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. సో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను మావోయిస్టుల పేరుతో, అంటే ఇక్కడ దండకారణ్యంలోనేమో మావోయిస్టుల పేరుతో, అక్కడ ఈశాన్య భారతంలో ఏమో క్రైస్తవుల పేరుతో, అక్కడ జమ్మూ కాశ్మీర్లోనేమో ముస్లింల పేరుతో, ఎక్కడ అడవులు ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను తరిమివేయడానికి ఒక్కొక్క పేరుతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మారణకాండను వెంటనే ఆపివేయాలి. ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘంగా మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే అక్కడ ఉన్నటువంటి ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపివేయాలి. అక్కడ జరుగుతున్నటువంటి హత్యాకాండలు, అంటే గత సంవత్సరము జనవరి ఒకటి నుంచి ఈనాడు ఈ రోజు వరకు జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్ల మీద సిట్టింగ్ జడ్జితో, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో వెంటనే విచారణ జరిపించాలని, అక్కడ ఉన్నటువంటి సైనిక క్యాంపులను వెంటనే ఎత్తివేయాలని, అక్కడ రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మనకి అందుతున్న లెక్కల ప్రకారం సుమారుగా నాలుగు వందల మందిని ఎన్కౌంటర్ల పేరుతో చంపేసినట్లుగా రిపోర్ట్స్ ఉన్నాయి. జనవరి నుంచి అంటే ఈ ఏడాది నిన్న నిన్నటికి నిన్న ఒక ముగ్గురిని చంపేసినట్లుగా మనకి వార్త అందింది. నిన్నటితో సుమారుగా తొంభై మంది, అంటే ఈ సంవత్సరం మూడు నెలలకి మూడు మూడు నెలలు కూడా ఇంకా పూర్తి కాలేదు, మూడు నెలలకి తొంభై మందిని హత్య చేశారు మన దేశంలో. అంటే రోజుకొకరు, సుమారుగా రోజుకొకరు చొప్పున సుమారుగా రోజుకొకరు చొప్పున అంచనా వేసి ఇట్లా నిర్మూలిస్తాము అని చెప్పి ఒక టార్గెట్ పెట్టి నిర్మూలిస్తాము అని చెప్పి రోజు రోజుకి హత్యాకాండ చేస్తున్నది. దీనికోసం వందల కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వం ప్రజలు కట్టిన పన్నులు తీసుకొని ప్రజల మీదనే యుద్ధం చేయడానికి వందల కోట్ల రూపాయలు వెచ్చించే పరిస్థితి. దీనికోసం అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. ఇదంతా ఎందుకు ఎందుకు చేస్తున్నారు? కనీసం కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలుగా ఆ మాటకొస్తే అక్కడ ఆదివాసీలు అడవి మీద హక్కు కోసం పోరాటాలు చేస్తున్నారు. One of seventy one of seventy అమలు చేయాలంటున్నారు. రాజ్యాంగంలోని ఫిఫ్త్ షెడ్యూల్ అమలు చేయాలంటున్నారు. ఇవన్నీ ప్రజలు రాజ్యాంగబద్ధంగా వాళ్ళకు వచ్చిన హక్కులని అడగడం, ఇది దీనిని ఇప్పుడు ప్రభుత్వం నేరంగా పరిగణిస్తోంది. వాళ్ళ పోరాటాలకి అక్కడ మావోయిస్టులు అండగా ఉన్నారు అని చెప్పి మావోయిస్టుల నిర్మూలన పేరుతో అక్కడ మొత్తంగా ఆదివాసీ గూడాలన్నిటినీ లేపేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే గూడాలను ఖాళీ చేయిస్తున్నారు, కాన్సన్ట్రేషన్ క్యాంపులు లాంటివి పెట్టారు. ఇది కొంతకాలంగా నడుస్తూ ఉంది. కనీసం మూడు నాలుగు సంవత్సరాలుగా ఆదివాసీలు ఊర్లకు ఊర్లు వేలాది మంది ఛత్తీస్గఢ్లో అనేక ప్రాంతాలలో వాళ్ళు నిరసనలు తెలుపుతున్నారు. ఆ నిరసన ప్రదర్శనల మీద కూడా వాళ్ళేమీ ఆయుధాలు పట్టుకోలేదు. నిరసన ప్రదర్శనల మీద, సభలు సమావేశాల మీద దాడి చేసి విచ్చలవిడిగా కాల్పులు జరిపి ఇదిగో ఎన్కౌంటర్ జరిగింది, ఇంతమంది మావోయిస్టులు చచ్చిపోయారు అని ప్రకటిస్తున్నారు. మావోయిస్టులను చంపితే ఆ డెడ్ బాడీస్ని మోసుకు మోసుకురావడానికి ఆదివాసులను పిలుస్తారు. శవాల్ని మోసుకొచ్చిన ఆదివాసుల్ని కూడా చంపేసి ఆ లెక్కకి వాళ్ళ లెక్క కూడా కలుపుతారు. ఎంత దుర్మార్గమైన విషయం అంటే ఎంతమందిని చంపితే అంత డబ్బులు, అన్ని ప్రోత్సాహకాలు ప్రభుత్వం ప్రకటిస్తోంది. అంటే హత్యలు చేయడాన్ని, ఇన్ని హత్యలు చే ఇన్ని హత్యలు చేస్తే ఇన్ని కోట్లు ఇస్తాం మీకు అని పోలీసుల్ని, భద్రతా బలగాల్ని చంపుడు యంత్రాలుగా తయారు చేసి ఒక సమాజం మీదకి, ఒక బా మూలవాసుల మీదకి పంపించడం అనేది ఇక్కడ ఈ ప్రజాస్వామ్య దేశంలో చేస్తున్న జరుగుతున్నది అంటే ఇది సిగ్గుచేటైన విషయం. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఆదివాసీలు స్వయంగా వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా అక్కడ సైనిక క్యాంపులు ఎత్తేయాలని, అక్కడ వాళ్ళ అడవి మీద హక్కు వాళ్ళకి కల్పించాలని, అట్లాగే గనుల తవ్వకాలు నిలిపేయాలని, తమ తమ భూముల్ని ఆక్రమించడం నిలిపేయాలని వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటానికి మనం అందరం సంఘీభావం తెలపాల్సిన అవసరం ఉంది. ఆదివాసీలు ఏం కోరుకుంటున్నారు? ఈరోజు ఆదివాసీ సంఘాలను కూడా నిషేధించి ఆ నాయకులను కూడా జైళ్ళలో పెట్టారు. ప్రభుత్వం చేయవలసింది ఏంటి? ఒక ఉద్యమం జరుగుతుంటే మీ డిమాండ్స్ ఏంటి అని అడగాలి. అసలు అసలు ప్రజలు ఎందుకు పోరాటం చేస్తున్నారు, పోరాటంలోకి దిగాల్సి వచ్చిందని ఆలోచించాల్సిన ప్రభుత్వము సమూలంగా నిర్మూలిస్తామని అంటున్నది. ఈరోజు అక్కడ జరుగుతున్న ఉద్యమం గురించి అందరూ ఆలోచించాలి. ప్రజలు ఉద్యమకారులతో చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు పోవాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు హత్యలు చేయడము ఒక విజయంగా ప్రకటించే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం అంటే ప్రజాస్వామ్యంగా పనిచేయాలా, ప్రజాస్వామ్యంలో ఉండే మన చట్టాలను అమలు చేయాలా, చట్టాన్ని ఆచరించాల్సిన ప్రభుత్వాలు ఈరోజు చట్ట వ్యతిరేకంగా ఎలాంటి నిసిగ్గుగా ఈరోజు కేంద్ర హోంమంత్రి ఏం చెప్తున్నారంటే అమిత్ షా, మేము హత్యలు చేస్తాం, నిర్మూలిస్తాం, ఈ దేశంలో అట్టడుగు వర్గాలైనటువంటి ఆదివాసులను చంపుతాం, ఇక్కడ ఈ వనరులు మేము కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తామని ఈ నిసిగ్గుగా చెప్పడము దుర్మార్గమైన చర్య. దీనికి మూలం ఎక్కడుందంటే వేదాంత అనే కంపెనీకి రెండు వేల సంవత్సరంలో ఆల్రెడీ పర్మిషన్లు ఇచ్చారు దీనికి, ఈ గనుల తవ్వకానికి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా వాళ్ళ చేత కాలేదు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వాళ్ళకు అనుకూలంగా వాతావరణం తయారు చేసేదానికోసమై, కార్పొరేట్ సంస్థలు దోచుకునే దానికోసమై ఈరోజు ముందుకు వచ్చి ఇన్ని హత్యలు చేస్తూ ఉంది. ఈ వనరులు కాపాడుకోవడం అంటే మన సంపదను మనం కాపాడుకోవడము, అక్కడ ప్రజలు మనం కాపాడుకోవడం అడుగుతున్నామంటే వారి హక్కులే కాదు, ఆ హక్కులో ఆ సంపద అంతా భారతదేశ ప్రజల సంపద. ఈ సంపదను కాపాడుకోవడం మనందరి బాధ్యత. మన ప్రజా సంఘాలుగా, మనం వ్యక్తులుగా కాదు, ఈ ఒక సమూహంగా తయారై దీన్ని వ్యతిరేకంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది.
ఇది ప్రభుత్వం తెలుసుకోవాలి. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒకవైపు ఇక్కడ విధ్వంసాలు సృష్టిస్తూ మనుషుల మధ్యలో గ్యాపులు తయారు చేస్తూ కులం పేరుతో మతం పేరుతో విడగొడుతూ, ఇంకోవైపు కార్పొరేట్ సంస్థలకు కోర్టు దోషి పెడుతూ వాళ్ళు చేసే అన్యాయాలు కనిపించుకోకుండా మనలో మనల్ని విచ్ఛిన్నం చేసే ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఈ సంపదను కాపాడుకోవాలి, భారతదేశ ప్రజలను కాపాడుకోవాలి. అది నక్సలైట్ అయినా సరే, ఎవరైనా మావోయిస్టులు అయినా సరే, ఎవరైనా కానీ వాళ్ళు కూడా ఈ దేశ ప్రజలే కాబట్టి వాళ్ళు కాపాడుకో అందరి బాధ్యత అని చెప్తూ తెలియజేస్తున్నాము.